హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? సో ఈరోజైతే నేను మీతో ఒక విషయం షేర్ చేద్దాం అనుకుంటున్నాను. So hi Bigg Boss, hi Nagarjuna sir, అందరు ఎలా ఉన్నారు? సో రేపటితో అయితే బిగ్ బాస్ కంప్లీట్ అయిపోతుంది. సో నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, సో ఎప్పుడు మన మిడిల్ క్లాస్ అంటే పేదవాళ్ళ తరపు నుండి గంగవ్వని తీసుకున్నారు, నెక్స్ట్ ఆదిరెడ్డిగా అన్నయ్యని తీసుకున్నారు, ఈసారి పల్లవి ప్రశాంత్ అన్నయ్యని తీసుకున్నారు. సో అలా కాకుండా ఇప్పుడు కొంచెం వెరైటీగా సో మా లేడీస్ని తీసుకోండి. సో నన్ను ఈసారి బిగ్ బాస్లోకి అంటే ఎప్పుడు ఏమంటారు మీడియాకు తెలిసిన వాళ్ళే కాకుండా మా లాంటి పేదవాళ్ళని కూడా తీసుకొని హెల్ప్ చేయండి అని నేను అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఈ వీడియో వాళ్ళకి, సో బిగ్ బాస్ వాళ్ళకి అంటే నాగార్జున సార్ బిగ్ బాస్కి సంబంధించిన వాళ్ళకి షేర్ చేయండి, అక్కడికి వెళ్ళేలాగా షేర్ చేయండి. ఎప్పుడు బాయ్స్ ఎప్పుడు మగవాళ్ళే వెళ్తున్నారు కదా, ఈసారి మన మిడిల్ క్లాస్ తరపు నుండి లేడీగా నేను వెళ్దాం అనుకుంటున్నాను. సో మీరు ఏమనుకుంటున్నారు ఏంటి కామెంట్ చేయండి. ఏదేమైనా ఈ వీడియో షేర్ చేయండి. మన నాగార్జున సార్ బిగ్ బాస్ వాళ్ళకి అక్కడికి వెళ్ళేలాగా షేర్ చేయండి. ఈసారి నెక్స్ట్ సీజన్స్ 8లో బాయ్స్ ఎప్పుడు మగవాళ్ళే కాకుండా ఈసారి లేడీస్ని తీసుకుంటే బెటర్ అని నా అభిప్రాయం. సో మరి మీరు ఏమంటారు అనేసి అయితే మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. మీరు ఏదేమైనా కానీ వీడియో అయితే షేర్ చేయండి, చాలామందికి వీడియోస్ వెళ్ళాలి. సో ఈసారి ఎలాగైనా లేడీస్ వెళ్ళాలి. సో నేను వెళ్ళాలనుకుంటున్నాను. సో అందరూ చాలామంది వెళ్ళాలనుకుంటారు. సో అందరికీ కుదరకపోవచ్చు. సో ఇలా ఆశపడడం తప్పు రైటో తెలియదు, కొన్ని అనుకోవడం అయితే ఎవరికైనా వెళ్ళాలి అనేసి అయితే ఖచ్చితంగా ఉంటుంది కదా. సో నేను వెళ్ళాలనుకుంటున్నాను, నాకైతే అనిపించింది, నేను మీతో షేర్ చేస్తున్నాను. తప్పకుండా మన అందరి వీడియోస్ షేర్ చేయండి. సో ఎలాగైనా ఈసారి మన ఏమంటారు మిడిల్ క్లాస్ వాళ్ళు ఎప్పుడూ మిడిల్ క్లాస్ తరపు నుండి వెళ్ళాలనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఎప్పుడు మీడియాకి తెలిసిన వాళ్ళు, ఫాలోవర్స్ ఉన్న వాళ్ళే మాత్రమే బిగ్ బాస్ షోలోకి వెళ్ళాలా మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళని తీసుకోరా, ఫాలోవర్స్ ఉన్న వాళ్ళని మాత్రమే తీసుకుంటారా? సో ఫాలోవర్స్ లేని వాళ్ళని తీసుకొని బిగ్ బాస్లోకి ఎంట్రీ అనేది ఇవ్వరా అనేసి అయితే నేను అనుకుంటున్నాను. సో అలా కాకుండా ఈసారి బాయ్స్ని కాకుండా లేడీస్ని తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మిడిల్ క్లాస్ తరపు నుండి నేను రావాలని బిగ్ బాస్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఈ వీడియో చాలామందికి వెళ్ళాలి. సో వెళ్ళేలా మీరందరూ షేర్ చేయండి. సో మరి నేనైతే చాలా రిక్వెస్ట్ చేస్తున్నాను, అక్కడ దాకా వెళ్ళి సీజన్ 8లో బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇవ్వాలని అయితే నేను గట్టిగా అనుకుంటున్నాను. సో మరి మీరేమంటారు కామెంట్ చేయండి. సో ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేయండి. ఈసారి బిగ్ బాస్ షోలోకి అయితే నేను వెళ్తున్నాను. సో అందరు సపోర్ట్ చేయండి. ఈసారి మన మిడిల్ క్లాస్ తరపు నుండి అయితే లేడీగా వెళ్దామని నేను అనుకుంటున్నాను. సో ఆశ అనేది అందరికీ ఉంటుంది, వెళ్ళాలని అందరికీ ఉంటుంది. కానీ ఫాలోవర్స్ ఉన్న వాళ్ళు, మీడియాకు తెలిసిన వాళ్ళు మాత్రమే వెళ్ళాలి అని కాకుండా బిగ్ బాస్ వాళ్ళు సో కొంచెం ఆలోచించి మనలాంటి పేదవాళ్ళకి కూడా హెల్ప్ చేయాలని కోరుకుంటూ, సో నేను కూడా నెక్స్ట్ bigg boss 8లోకి ఎంట్రీ ఇవ్వాలి అని నేను కోరుకుంటున్నాను. సో ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. సో లైక్ చేసి ఈ video Bigg Boss Nagarjuna sir అందరికీ బిగ్ బాస్ షో నడుపుతున్నారు కదా, వాళ్ళ దాకా షేర్ అంటే వాళ్ళ దాకా ఈ వీడియో వెళ్ళేంత వరకు షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?